ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మారారా? మారినట్టుగా చూపించుకునే ప్రయత్నంలో ఉన్నారా? లేదు అంటే మారాల్సి వచ్చిందా? ఏదేమైనా ఒక శుభ పరిణామం ఏంటంటే, భారతదేశం మీద గతంలో మోపినటువంటి యాభై శాతం సుంకాలు ఏవైతే ఉన్నాయో, అంటే భారతదేశం నుంచి అమెరికాకు వెళ్తున్నటువంటి ఎగుమతుల మీద యాభై శాతం సుంకాలు ట్రంప్ మోపిన విషయం మీ అందరికీ తెలుసు. రష్యా దగ్గర చమురు కొంటున్నామనేటువంటి కారణాన్ని చూపిస్తూ భారత ఎగుమతుల మీద యాభై శాతం సుంకాన్ని ట్రంప్ మన మీద వేయటం జరిగింది. దాని విషయంలో పునరాలోచనలో పడ్డట్టుగా మళ్ళీ ఇరవై ఐదు శాతం సుంకాలకి తగ్గించబోతున్నట్టుగా లీకులు మాత్రం వస్తున్నాయి. రియాలిటీలో చూడాలి, యాభై శాతం ఉన్నటువంటి సుంకాన్ని ఇరవై ఐదు శాతాన్ని తగ్గించబోతున్నట్టుగా సంకేతాలు వస్తున్నాయి. పైగా నిన్న అమెరికా అధికారులు మన విదేశాంగ మంత్రి జయశంకర్తో కూడా భేటీ అయ్యారు. సో ఒక మంచి పరిణామం. పైగా రష్యా మీద ఉన్న ఆంక్షలు కూడా సడలిస్తున్నట్టుగా లీకులు పంపిస్తూ ఉన్నారు. నిన్న యూకేని అభినందిస్తూ కూడా ట్రంప్ ట్వీట్ చేశారు. సో అన్ని దేశాలతో తనకున్నటువంటి గ్యాప్ను తగ్గించుకునేటువంటి ప్రయత్నంలో ట్రంప్ ఉన్నారా? దీనికి కారణం ఏమై ఉండొచ్చు అని ఆలోచిస్తే, మొన్న దావోస్ వేదికగా ట్రంప్ విధానాల మీద యూరప్ తిరగబడింది. అమెరికాకి మేము బానిసలం కాదు, అమెరికా చెప్పినట్టు వినాల్సిన అవసరం లేదు, అమెరికా గనక మా ట్రేడ్ మీద, మా స్వేచ్ఛ మీద ఆంక్షలు గనక విధిస్తే మా ట్రేడ్లోకి ఎవరిని ఎలో చేయాలన్న విషయంలో కూడా మేము పునరాలోచించుకుంటాం, మా దగ్గర కూడా వజ్రాయుధాలు ఉన్నాయి అంటూ అమెరికాకి ఒక రకంగా వార్నింగ్ బెల్స్ పంపించారు. యూరప్ కంట్రీస్ అయినటువంటి ఫ్రాన్సు, జర్మనీ, డెన్మార్కు, బ్రిటను, ఈ కంట్రీస్ అన్నీ కూడా ఒకే ఘాట్న స్టేట్మెంట్ ఇచ్చాయి. ఓ రకంగా నాటోలో చీరుకొచ్చిందా అనేటువంటి చర్చ కూడా జరిగింది. నిజానికి అదే రోజు ట్రంప్ దావోస్ వస్తున్నారు. అదే రోజు ట్రంప్ అమెరికా అధ్యక్షుడు రెండోసారి బాధ్యతలు చేపట్టి సంవత్సరం అవుతుంది. ఒకవైపేమో ట్రంప్ రెండోసారి ప్రెసిడెంట్ అయ్యి సంవత్సరం అవుతున్న రోజు అమెరికాలో ఉపన్యాసం ఇచ్చి దావోస్ బయలుదేరారు. దావోస్ వస్తున్నారు అనుకోగానే దావోస్ వేదికగానే యూరప్ కంట్రీస్ ఈ స్టేట్మెంట్ ఇచ్చాయి. చివరికి అదే రోజు ట్రంప్ కొంత తగ్గి గ్రీన్లాండ్ని బలవంతంగా తీసుకోవాలని నేను అనుకోవటం లేదు, కానీ నా దేశ రక్షణ అవసరాల కోసం నేను అడుగుతున్నాను, నాటో అంగీకారం చెప్పాలి, చెప్పకపోతే గుర్తుపెట్టుకుంటారు అంటూ కొంత తగ్గుతూనే ఇంకో రకంగా బెదిరించే ప్రయత్నం చేశారు. ఒకేపు బలవంతంగా తీసుకొని అంటూనే ఒప్పుకోకపోతే గుర్తుపెట్టుకుంటారంటూ ఇండైరెక్ట్గా బెదిరింపు ధోరణిలో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనా యూరప్ కంట్రీస్ తిరుగుబాటు తర్వాత, ఎందుకంటే అమెరికాకి ఎప్పుడూ అండగా ఉండేటువంటి కంట్రీస్ యూరప్. సోవియట్ విస్తరణ విషయంలో కావచ్చు, ఉక్రెయిన్కి మద్దతు ఇచ్చిన విషయంలో కావచ్చు, ప్రపంచంలో ఏ పరిస్థితుల్లో అయినా అమెరికాకి అండగా ఉన్నటువంటి కంట్రీస్ యూరప్ కంట్రీస్. కానీ ఆ యూరప్ కంట్రీసే ట్రంప్ విధానాల ఫలితంగా కొంత తిరుగుబాటు వైఖరి అవలంబించటం, పైగా నాటోలో చీలుకొచ్చేటువంటి పరిస్థితి రావటం. నాటో అంటే అమెరికా, యూరప్, ఇంకొన్ని సంయుక్త కంట్రీస్ అనుబంధంగా ఉన్నటువంటి దేశాలు, ఇవన్నీ కలిపి కామన్ రక్షణ వ్యవస్థగా నాటోని పెట్టుకున్నాయి. కానీ నాటోలోనే ఒక దేశం మీద మరొక దేశం దాడి చేసే పరిస్థితి కదా. గ్రీన్లాండ్ కోసం డెన్మార్క్ చేతుల్లో ఉన్నటువంటి గ్రీన్లాండ్ కోసం అమెరికా వెళితే అలా ఒక దేశం ఇంకో దేశంలో ఉన్నటువంటి భూభాగాన్ని ఆక్రమి ఆక్యుపై చేసుకోవడానికి ఎందుకు వస్తుంది కదా. దాని మీద డెన్మార్క్ కూడా గట్టిగానే స్పందించింది. నాటో మొత్తం స్పందించాలి, బయట వాడు మన మీదకి దాడి చేస్తే మన రక్షణ కోసం నాటోని ఏర్పాటు చేసుకున్నాం, కానీ మనలో మనమే దాడి చేసుకుంటే నాటో పరిస్థితి ఏంది? ఇలా అన్నప్పుడు నాటో ఉండాల్సిన అవసరం ఏముంది? మనంతా ఒక యూనిటీగా ఉండాలని, ప్రతి విషయం మీద ఒక అభిప్రాయంతో ఉండాలని నాటోని ఏర్పాటు చేసుకుంటే, అగ్రరాజ్యం అనే పేరుతోటి, పెద్ద దేశం అనే పేరుతోటి చిన్న దేశాలు అనేటువంటి మా మీద దాడి చేసినప్పుడు, మాకు కామన్ రక్షణ వ్యవస్థ లేనప్పుడు ఇంకెందుకు నాటోలో ఉంటాం అనేటువంటి ఒక ప్రతిపాదన ప్రతిపాదన ముందు తీసుకొచ్చింది. ఆ ప్రతిపాదన యూరప్ కూడా అంగీకరించింది. అంగీకరించినటువంటి వేళ ట్రంప్ కూడా తగ్గాల్సి వచ్చింది. ఇప్పుడు ట్రంప్ మళ్ళా తిరిగి అన్ని దేశాలతో సంబంధాలు పెట్టుకునే దానికోసం ప్రయత్నం చేస్తున్నారా? అందుకనే భారతదేశం మీద సుంకాలు తగ్గించడానికి కూడా ముందుకు వచ్చారా? ఇవి చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you thank you.